Welcome to S R Developers. అందరికీ నమస్కారం. 3 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి చిట్యాల మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే అవుతుందండి. హైదరాబాద్ నుంచి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే విజయవాడ హైవేలో వెళ్ళాలి. అండ్ ఈ విజయవాడ హైవేనే ఏపీకి రాజధాని అయిన అమరావతి కనెక్టివిటీ హైవే అండి. సో ఫ్యూచర్లో ఈ హైవే చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇంతకుముందు నాలుగు లైన్ల హైవే మాత్రమే ఉండేది. ఇప్పుడు ఆరు లైన్ల హైవే అవుతుందండి. సిక్స్ వే లైన్ హైవే అవుతుంది. సో మార్కెట్ ఉన్నా లేకపోయినా ఈ హైవే అయితే డెవలప్ అవుతుందండి. ఎందుకంటే ఒక రాజధాని నుంచి ఇంకొక రాజధాని కనెక్ట్ చేసే హైవే కాబట్టి ఈ హైవేలో డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఈ హైవేలో మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొన్నారనుకోండి, ఆ ప్రాపర్టీకి మంచి డిమాండ్ వచ్చే అవకాశం ఉంటుందండి. మా ద్వారా మీరు కొనకపోయినా మీకు తెలిసిన మీడియేటర్ కానీ, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ ప్రాపర్టీ డీల్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా అయినా ప్రాపర్టీ కొనుక్కోండి. అలాగే ఈ హైవేలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేశారనుకోండి, మా దగ్గర ఉన్న డీటెయిల్స్ అన్ని మీకు షేర్ చేస్తాం. ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఏ ఏ ప్రైజెస్లో ప్రాపర్టీస్ ఉన్నాయి. మా దగ్గర ఏంటంటే హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో హైవేకు ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి, హైవే నుంచి కొంచెం 10-15 కిలోమీటర్ లోపు ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సో ప్రాపర్టీని బట్టి రేటు ఉంటుంది, ఏరియాని బట్టి కూడా రేటు ఉంటుందండి. సో ఒక్కసారి మీరు ప్రాపర్టీ చూడండి. చూసిన తర్వాత ప్రాపర్టీ నచ్చితేనే ప్రాపర్టీ కొనండి. అండ్ ప్రాపర్టీ తీసుకున్న తర్వాత కూడా ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని, ఎన్ని లింకులు మారింది, ఆ ప్రాపర్టీ 1954 నుంచి కరెక్ట్గానే ఉందా, అవన్నీ క్లియర్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసారనుకోండి, ఈ ప్రాపర్టీ యొక్క ఫుల్ డీటెయిల్స్ వస్తుంది. విత్ ప్రైస్తో కూడా చెప్తానండి. ఏ ఏరియాలో వస్తుంది, హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్ళాలి, అవన్నీ క్లియర్గా చెప్తా. అలాగే ఈ ఏరియాలో ప్రాపర్టీ ప్రైస్ ఎలా ఉన్నాయి, హైవేకు ఉంటే ప్రాపర్టీ ప్రైస్ ఎలా ఉన్నాయి, హైవే నుంచి లోపలికి వెళ్తే ప్రాపర్టీ ప్రైస్ ఎలా ఉన్నాయి, హైదరాబాద్ నుంచి 100-120 కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళినా మనకు రీజనబుల్గా ప్రాపర్టీ ప్రైస్ ఎలా ఎక్కడ దొరుకుతాయో అవి కూడా క్లియర్గా చెప్తా. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాం. కొన్ని తక్కువ రేట్లు ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మీరు జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతిదీ మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. ఏదన్నా నచ్చిన ప్రాపర్టీ మీకు వచ్చింది అనుకోండి, నాకు కాల్ చేస్తే చాలు. మేము దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూపించి, ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని, డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తామండి. అండ్ ఈ ప్రాపర్టీ మీరు చూడడానికి వచ్చినప్పుడు ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాపర్టీస్ కూడా చూపిస్తామండి. ఇప్పుడు మీ బడ్జెట్ ఇంత ఉందనుకోండి, సమ్ బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లో మీకు ఇన్ని ఎకరాలు కావాలంటే ఏ ఏరియాలో వస్తుందో కూడా చెప్పగలుగుతామండి. ఒకవేళ ఇప్పుడు హైదరాబాద్ నుంచి 50 నుంచి ఓ 80 కిలోమీటర్ల దూరం వెళ్ళామనుకోండి, మినిమం 50 లక్షల పైనుంచి స్టార్ట్ అవుతుందండి ప్రాపర్టీస్. 50 కావచ్చు, 60 కావచ్చు, 70 కావచ్చు, 80 కావచ్చు, 1 CR కూడా కావచ్చు అండి. ప్రాపర్టీని బట్టి రేటు ఉంటుంది, ఏరియాని బట్టి కూడా రేటు ఉంటుందండి. సో మట్టి రోడ్డుకుంటే ఒక రేటు ఉంటుంది, కొంచెం లోపలికి వెళ్తే మామూలుగా డాంబర్ రోడ్డు కూడా రీజనబుల్గానే దొరుకుతాయి. అలాగే హైదరాబాద్ నుంచి మనకు 100, 120, 130 దాకా వెళ్ళామనుకోండి, మినిమం 30-35 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరికే అవకాశం ఉంటుంది.
సో ఏదున్నా ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది. మా దగ్గర స్టార్టింగ్ ఏ ఏరియా నుంచి మీకు కావాలో ఆ ఏరియాలో ఏదైతే లీస్ట్ ప్రైస్లో ప్రాపర్టీస్ ఉన్నాయో అక్కడ నుంచి కూడా చూపించుకుంటూ పోతామండి. ఏదైనా నచ్చిందనుకోండి ఒక ఐదారు సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా నచ్చిందనుకోండి దాని గురించి మనం మాట్లాడదాం. అది సెట్ కాలేదనుకోండి ఇంకో దానికి వెళ్దాం, అది సెట్ కాలేదు ఇంకో దానికి వెళ్దాం. అండ్ ప్రాపర్టీ చూస్తేనే అర్థమవుతుందండి. ఇప్పుడు ప్రాపర్టీ చూసారనుకోండి, ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఆ ప్రాపర్టీ ఏరియా ఎలా ఉంది, సో ఈ ప్రాపర్టీ కొంటే మనకు ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా, అవన్నీ క్లియర్గా అర్థమవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 3 ఎకరాలండి. ఈ 3 ఎకరాలు నల్లగొండ జిల్లా చిట్యాల మండలం దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే విజయవాడ హైవేలో వెళ్ళాలి. LB Nagar, Hayath Nagar, Ramoji film city, Choutuppal, Chityal. So Chityal దాకా వెళ్ళాలండి. చిట్యాల నుంచి రైట్ సైడ్లో ఈ ప్రాపర్టీకి వెళ్ళాలండి. ఊరుమడ్ల రోడ్ ఉంటుంది, అది మునుగోడు కనెక్ట్ అయ్యే హైవే అండి. సో పెద్ద రోడే, 60 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఆ రోడ్ నుంచి కొంచెం దగ్గరలోనే ఉంటుందండి. మీరు ఒకసారి వస్తే ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీ, ఇది నచ్చింది అనుకోండి దీని గురించి మాట్లాడదాం, లేదు ఇంకా ఏదైనా చూపెట్టమంటే అది కూడా ప్రాపర్టీ చూపెడతామండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 75 lakhs per acre అయితే చెప్తున్నారండి. 75 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. Thank you.